వ్యక్తిగతంగా కలవడం జరిగింది. తద్వారా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి స్థితిగతుల మీద మీరు ఇచ్చేటువంటి ఇన్పుట్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పటికి క్రోడీకరించి మన వార్ రూమ్ దాన్ని భద్రపరిచినటువంటి విషయం. ఈరోజు ఈ కార్యక్రమం తర్వాత కూడా కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి మిత్రులందరితో కూడా పిసిసి అధ్యక్షులు వారు కలుస్తారు. పద్నాలుగు వందల మంది నియోజకవర్గాల అసెంబ్లీకి, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సుమారు పద్నాలుగు వంద వందల మంది అప్లికెంట్స్ మనకు రావడం జరిగింది. వారందరూ కూడా పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాలకు కట్టుబడి ఉంటామని, సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేస్తామని, వచ్చేటువంటి చాలా కీలకమైనటువంటి ఘట్టంలోకి మనం వెళ్ళబోతున్నాం. సో వారందరూ కూడా పిసిసి అధ్యక్షులు వారు ఒక దశ దిశ నిర్దేశిస్తారు. గడిచినటువంటి రెండు బహిరంగ సభలు కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభలను మనం నిర్వహించుకున్నాం.
సమన్వయ కమిటీ ఉంది. మహానగరం కదా,
కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు అనంతపురం వచ్చినటువంటి సభలో
అలాంటి వేయచ్చు సీనియర్లుగా.
మనందరికీ కూడా పేద ప్రజల మధ్యకి తీసుకెళ్లాలనేటువంటిది మన పిసిసి ప్రెసిడెంట్ గారి యొక్క ఆలోచన. అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు పల్లంరాజు గారి నేతృత్వంలో మొన్న ఒక అవగాహనకు వచ్చి ఒక ఐదు పాయింట్స్ వారు కూడా తయారు చేశారు. సో వీటిలన్నింటినీ ప్రజాక్షేత్రంలో తీసుకువెళ్ళడం కోసం మనందరం కూడా సమాయత్తం కావాలి. ప్రతి నియోజకవర్గంలోనూ కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక అభ్యర్థికి టికెట్ ఇవ్వగలుగుతుంది, అది అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా. ప్రతి నియోజకవర్గానికి అభ్యర్థిత్వం చేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ కూడా పార్టీ నియమావళిని దృష్టిలో పెట్టుకుని నిబద్ధత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మనందరం కూడా పార్టీ ఏది నిర్దేశిస్తే అదే చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి, ఎందుకంటే పార్టీ is above all. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలు కానీ, కింద ఉన్నటువంటి పెద్దలు కానీ, మనందరికీ కాంగ్రెస్ పార్టీ చాలా ముఖ్యమైనటువంటిది. ప్రధానంగా రాహుల్ గాంధీ గారిని ఈ దేశాన్ని ప్రధానమంత్రి చేయడం కోసం మనందరం కూడా రాత్రి పగలు గడిచినటువంటి పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాం.
మీరు చూస్తున్నవి సిటీ కేబుల్ వారి సిటీ ఛానల్ కార్యక్రమాలు.